పాసు పుస్తకం అమ్మా, పాసు పుస్తకం అంటే అర్థం ఏంటి? మీ భూమి తాలూకు పత్రం. ఆ భూమి ఎవరిచ్చారు మీకు? ఆ భూమి ఎవరిచ్చారు? మీ తాత మీ నాన్న ఇచ్చారు. నాకు భూమి ఉంది, నా భూమి ఎవరిచ్చారు? మా తాత ఇచ్చాడు. నేను వేసుకుంటే మా తాత ఫోటో పెట్టుకున్నాను పుస్తకం మీద. ఈ దిక్కుమాలో ఈ ఫోటో పెట్టుకుంటాం మనం. పుస్తకం మీద బొమ్మ వేసాడు. రేపు ఆ పుస్తకం పట్టుకొని బ్యాంక్ వెళ్తారు అప్పుకి, మీ అమ్మాయి పెళ్లికో మీ అబ్బాయికి చదువుకి వెళ్తారు బ్యాంక్కి. ఆ బ్యాంక్ వాడు ఏమన్నాడు? ఈ పుస్తకం మీది కాదు, జగన్మోహన్ రెడ్డిది, బయటికి పొమ్మన్నాడు. వీడు ఎవడండి మన పుస్తకం పుస్తకం మీద బొమ్మ వేయడానికి? వీడికున్న రైట్ ఏంటండి? ఉంటే మన తాతగారిది ఉండాలా, మా నాన్నగారిది ఉండాలా, లేకపోతే నా బొమ్మ ఉండాలా? ఈయన బొమ్మ అర్థం కాదా? బుద్ధి లేదా? ఇది మనకు చెప్పాల్సిన అవసరం ఉంది కదా. ఇంకో విషయం, మూడోది ముఖ్యమైన లాస్ట్ ఏంటంటే, మీకు ఏదో వ్యాపారం వ్యాపారంలో ఏదో పది లక్షల రూపాయలు వచ్చాయి మీకు. పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటారు, ఏదో కొందాం అనుకుంటారు. నర్సీపట్నంలో భూములు బాగున్నాయి, ఒక పది సెంట్లు కొనుక్కుంటారు. కొనుక్కుంటారు ఎంత? పది పది లక్షలతో కొనుక్కున్నారు. రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. కొనుక్కుంటే రిజిస్ట్రేషన్ అవుతుంది కదా. ఆ రిజిస్ట్రేషన్ పేపర్ అట ఒరిజినల్ పేపర్ మనకి ఇవ్వడాట. అదని తెలుసా మీకు? జెరాక్స్ ఫోటోస్టాట్ కాపీలు ఇస్తాడు మనకి. అంటే నా భూ నా డబ్బు ఏంటి, నా భూమి ఏంటి, నువ్వు కాగితాలు నాకేందుకు అంటే కాగితాలు అన్ని పోగు చేసి అమ్మేసి తెంగేస్తాడు ఎక్కడికన్నా, జైలుకి ఎక్కడికి పోతాడా? ఇది కూడా ఆలోచించబోదు. సొంతం అండి, మన భూమి అండి, మన పత్రాలండి. ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేసి ఈ దుర్మార్గుడిని ఇంటికి పంపించకపోతే చాలా నష్టం వస్తుంది. ఒకసారి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తాను.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.